అందరికీ నమస్కారం ఆ మధ్య ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అందరూ చల్లగా ఉండాలని పాడి పంటల సమృద్ధిగా ఉండాలని అందరి కష్టాలని ఆ ఆంజనేయ స్వామి తీర్చాలని మనసారా మనం కోరుకుంటూ అధోగతి పాలైపోయిన రాష్ట్రాన్ని పట్టాలెక్కించడానికి ప్రయత్నం చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి అందరికీ కూడా వారి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పేసి ఆ ఆంజనేయ స్వామిని ప్రార్థించారు ఇకపోతే అందరికీ తెలిసిందే రాష్ట్రం ఏ విధంగా నష్టపోయింది దేశంలోనే ఉన్నత స్థానంలో ఉండే ఆంధ్రప్రదేశ్ ఇతర రాష్ట్రాలన్నిటికీ కూడా ఒక మోడల్గా డెవలప్ అయిన ఆంధ్రప్రదేశ్ ఈరోజు అన్ని రంగాల్లో కూడా అడుగండిపోయిన విషయం అందరికి తెలుసు ఎంత ఘోరంగా తయారైందంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పదిహేను సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా పూర్తిగా ఆకలింపు చేసుకోవటానికి సమయం పట్టేంత ఆర్థిక విధ్వంసంలో ఈ రాష్ట్రం ఉండటం చాలా శోచనీయం అటువంటి రాష్ట్రాన్ని ఒక చిత్తశుద్ధితో ఒక లక్ష్యంతో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకువెళ్ళి దేశంలోనే మొదటి రెండు స్థానాల్లో నిలపాలి రాష్ట్రాన్ని అనే కష్టపడే చంద్రబాబు నాయుడు గారు మరి ఇటీవల బడ్జెట్ ప్రవేశపెట్టిన విషయం మనకు తెలిసిందే ఆ బడ్జెట్ యొక్క లక్ష్యం ఈ రాష్ట్రంలో భవిష్యత్తు లేదు అని అనుకునే యువతీ యువకులకి ఒక భరోసా కల్పించడం ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఇక్కడ కల్పించి వారికి ఒక భవిష్యత్తునికి భరోసా కల్పించడం లక్ష్యంగా బడ్జెట్ తయారు చేయబడింది అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం అదేవిధంగా సాగునీటి రంగాన్ని పూర్తిగా గాలికొదిలేసి కనీసం కాలువల రిపేర్ కానివ్వండి డ్రైన్ల రిపేర్ కానివ్వండి నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టుని పూర్తి చేస్తే లక్షలాది మంది రైతులకి మేలు జరిగితే కనీస పరిజ్ఞానం జ్ఞానం లేని పరిస్థితుల్లో ఆ రంగాన్ని మళ్ళీ పునరుజ్జీవింపచేయాలి ఏదైతే సగంలో వదిలేసి రాష్ట్రానికి అన్యాయం చేశారో ఆ ప్రాజెక్టులు అన్నిటినీ కూడా పోలవరం తీసుకోండి మన చింతలపూడి తీసుకోండి ఇంకా అనేక ప్రాజెక్టులు రాష్ట్రంలో అనేక చోట్ల ఉన్న ప్రాజెక్టులు అన్నింటినీ కూడా పూర్తి చేయడానికి మరి బడ్జెట్ తయారు చేయబడిందని చెప్పేసి మనం చేస్తా మనందరికీ తెలుసు చింతలపూడి మన ప్రాంతానికి ఇంక్లూడింగ్ నా నియోజకవర్గంతో సహా ప్రాణవాయువు లాంటిది ఆ ప్రాజెక్ట్ వస్తే దాదాపు రెండు లక్షల ఎనభై వేల ఎకరాల కొత్త రెండు లక్షల కొత్త ఆయకట్టు రెండు లక్షల ఎనభై వేల ఎకరాలకి స్టెబిలైజేషను అనేక వందల గ్రామాలకి త్రాగునీటి అవసరాలు తీర్చే ప్రాజెక్ట్ని మానవత్వం ఉన్న ఎవరైనా సరే రాజకీయ పరిజ్ఞానం ఉన్న ఎవరైనా సరే రాష్ట్ర అభివృద్ధిని రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని కాంక్షించే ఏ నాయకుడు రాజకీయ నాయకుడైనా సరే దాన్ని పూర్తి చేసి తనకి పేరు దాంట్లో ఒక భాగస్వామి రావాలని ఆలోచన చేస్తారు కానీ దుర్మార్గంగా ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాజెక్ట్ని పూర్తిగా గాలికొదిలేసి కొదలేసి ఈరోజు మళ్ళీ రీస్టార్ట్ చేసే పరిస్థితికి వచ్చింది మరి ముఖ్యమంత్రి గారు మా బడ్జెట్ లో దానికి నిధులు కేటాయించడం కానీ మొన్ననే రాంబాబు గారితో మాట్లాడారు ఇరిగేషన్ మంత్రి గారు మురళి గారితో మాట్లాడారు నేను ఉన్నాను ఏ విధంగా రైతులకి ఈ ల్యాండ్ లో మేలు చేయాలి ఏ ఏంటి పరిస్థితులు ఇక్కడ అని చెప్పేసి పూర్తిగా వాకబు చేయటం ఆ కాంట్రాక్టర్ పిలిచి పూర్తి చేయటానికి కూడా ప్రారంభ ప్రారంభించారని చెప్పేసి మనం చేస్తాం అదేవిధంగా రోడ్లు ఈ ఆరు నెలల్లో చంద్రబాబు నాయుడు గారు దీనికి ఓ ఆదాయాన్ని పెంచేసారని చెప్పడానికి మేము సిద్ధంగా లేదు కానీ ఒక పరిపక్వం కలిగిన రాజకీయవేత్త అనుభవశాలి విజన్ ఉన్న రాజకీయవేత్త కాబట్టి ఉన్న ఆర్థిక పరిస్థితుల్ని పరిగణలోకి తీసుకుని జనవరి ముప్పై ఐదుక పదిహేను తారీఖు సంక్రాంతి పండగ కల్లా ఈ రాష్ట్రంలో గుంటలు లేని రోడ్లు ఉండాలి నేను ఎక్కడైనా సరే పర్యటనకి వెళ్ళినప్పుడు ఎక్కడ గుంట కనపడితే అక్కడికి అక్కడే కన్సర్న్ ఏఈని నేను సస్పెండ్ చేస్తాను అనే ఒక చిత్తశుద్ధితో మాట్లాడారంటే రాష్ట్రం పట్ల పరిపాలన పట్ల అవగాహన ఒకసారి ప్రజలంతా కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాం మనం చూసాం పరిపాలన అనేది వ్యక్తిత్వం మీద ఆలోచన ధోరణ మీద ఆధారపడి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నట్లయితే ఈ ఎమ్మెల్యేలు అందరూ కూడా నా ఫోటో పెట్టుకుని గెలిచాడు అని చెప్పేసి పబ్లిక్గా చెప్పే పరిస్థితి ప్లేనరీ సమావేశం ఏర్పాటు చేసి తల్లిని తొలగించి అది అధ్యక్ష పదవి నుంచి నేనే జీవితకాలం అధ్యక్షుడిగా ఉండాలి అధ్యక్షుడిగా ఉండే విధంగా రిజల్యూషన్ పాస్ చేయండి అని చెప్పేసి రిజల్యూషన్ పాస్ చేయించుకున్న ఒక పక్క అయితే ఇంకో పక్క మనం చూసాం ఒక పెద్ద టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ రాష్ట్రం గెలవటానికి ప్రజలందరూ కూడా ఆ దుష్ట పరిపాలన పోవాలని కోరుకున్నారు దానికి తోడు పవన్ కళ్యాణ్ గారి సహకారం ఆయన పట్టుదల అవన్నీ కూడా మాకు కలిసి వచ్చినాయి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మోడీ గారికి ఏదైతే పర్సనల్ చారిశ్మా ఉందో అది కూడా మాకు కలిసి వచ్చింది మా కార్యకర్తలు అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ దుష్ట పరిపాలన పోవాలని చెప్పేసి కష్టపడి పనిచేశారని చెప్పారు చెప్తే నా గెలిచింది